Hi hello welcome to our channel soldier Durga. Actually మనం ఫుల్ వ్లాగ్ చేసి చాలా రోజులు అయిపోతుంది. ఈ రోజు సరదాగా మా తమ్ముడు అరుణ్ కళ్యాణ్ రిచ్ కిడ్, మా ఫ్రెండ్ ఇడు, నా చెడ్డి దోస్తు సాయి తేజ. హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ చెప్పు.
సరదాగా వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాము. మా ఊరి దగ్గరలో ఉన్న కళ్యాణపులోవ రిజర్వాయర్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
Eight
Around twelve. Around twelve. So సరదాగా మా ఊరి అందాలని, ప్రకృతి ప్రకృతి యొక్క పొలాలని అన్నీ కూడా ఈ వీడియోలో నేను క్యాప్చర్ చేయబోతున్నాను.
చూసేద్దాం, మొత్తం చూసేద్దాం.
సో ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. అండ్ లాస్ట్ వరకు చూడండి. అండ్ మ్యాక్సిమం మీ దగ్గరలో ఉన్న ఏదైనా రిజర్వాయర్ ఉంటే కింద కామెంట్ చేయండి. సో మరి స్టార్ట్ అవుదామా?
Yes,
start. అవును, వీడియో తీస్తుంది ఎవరు అని మాత్రం అనగదే వెళ్ళండి, వీడియో తీస్తుంది చూపిస్తాను.
చూడండి చూడండి, ఈ అద్భుతాన్ని చూడండి.
వీడియో తీస్తుంది వీడే. నీ పేరేంట్రా?
చెప్పరా.
ఏం చేస్తున్నావు? మా కెమెరామెన్ అండి ఇది ఫైనల్గా జితేంద్ర. అండ్ నెక్స్ట్ మేము ఇప్పుడు వరకు చేసిన వ్లాగ్స్ అన్నీ కానీ, నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అన్నీ కూడా ఇతను తీసినవి, ఈ అబ్బాయి తీసినవే. చాలా అద్భుతంగా తీస్తాడు. ప్రెసెంట్ ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. అండ్ వీడు ఫాస్ట్ అవ్వాలి అని మేము అందరం కోరుకుంటున్నాం. అండ్ మీరు కూడా ఒక కోరుకోండి. బాబు కొంచెం చదువులో చిన్నదే, వీక్ ఏం కాదు, చదువుతాడు బాగానే.
మీకు
బట్ ఏంటంటే స్కూల్కి వెళ్ళడంటే అది మేమేం సెడదెప్పట్లేదండి, మేమేం సెడదెప్పుతున్నాం అనుకుంటారు మళ్ళీ మీరు అందరూ. అలాంటిది అయితే ఏమి లేదు. బట్ ఏంటంటే మా వాడికి చిన్నది ఈ ఏంటంటే ఈ ఈ ఇన్స్టాగ్రామ్ అన్నా ఈ రీల్స్ అన్నా చాలా మంది ఇన్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ అంటే పిచ్చి అన్న పిచ్చి అన్నట్టు, అవునా కదా? సో మరి స్టార్ట్ అయిపోదామా?
తను కూడా అలాగే. జై మాహిష్మతి, జై మాహిష్మతి.
జై మహేష్పతి.
పచ్చిక మీద పడే చినుకుల మల్లె చిరు ముద్దులు పెట్టి శృతి చేయడమే నీటు.
ఇలా కళ్యాణ్ పవర్ రిజర్వాయర్కి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మా ప్రయాణాన్ని అయితే మేము కొనసాగించాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే రోడ్డుకి రైట్ సైడు లెఫ్ట్ సైడు కూడా పచ్చని పొలాలతో అలా ఒక సీనరీ అయితే ఉంటుంది. వెళ్ళేటప్పుడు కానీ ఆ ఫీల్ అనేది పచ్చని పచ్చని పొలాల మధ్య వెళ్తుంటే ఆ ఫీల్ చూడండి ఒకసారి.
కసిగా మీద పడే ఉప్పెన మల్లె చెలి పైటని పట్టి చిత్తు చేయడమే నాటు.
మీ కురుల మీ మీ కురుల మీద పూని నేనై మురిపించే ఆట ఆడించానా.
అక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది అని అంటున్నామండి. అంటే మా ఊరు ఎప్పుడైతే దాటేసామో, మేము పక్క ఊరికి వచ్చామో, అక్కడ నుంచి క్లైమేట్ అనేది చేంజ్ అయిపోయింది. చాలా చల్లగా అది పాడేరు అరకు వెళ్తుంటుంటే ఆ ఫీల్ ఎలా ఉంటుందో ఆ ఫీల్ మేము ఇక్కడ చూసామని చెప్పి మాట్లాడుకుంటున్నాం అక్కడ. సో కొంచెం ఏంటంటే నాయిస్ వల్ల ఆల్రెడీ మేము జర్నీలో ఉండడం వల్ల ఆ వాయిస్ అనేది మీకు క్యాప్చర్ సరిగ్గా అవ్వక నేను మళ్ళీ నీకు వాయిస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
మృదువైన ముద్దుల్లో సొగసే ఉందే,
ఇక్కడ ఒక ఊర్లో క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు, చాలా హ్యాపీగా అనిపించింది చూడగానే. అప్పుడు మేము కూడా అంతే, సాటర్డే వచ్చినా సండే వచ్చినా ఇంకా ఎంతసేపు గ్రౌండ్లోనే ఉండేటోళ్ళమి. బట్ ఇప్పుడు అలా లేదు కదా, ఇప్పుడు ఆఫ్టర్ లైఫ్ స్టూడెంట్ లైఫ్ అయిపోయిన తర్వాత చాలా కష్టం. ఇలా ఎప్పుడో కలుస్తాం, ఇలా కలిసినప్పుడు అప్పుడప్పుడు ఇలా చిల్ అవ్వాలని చెప్పేసి దగ్గరలో ఉన్న తిరుగుతూ ఉంటాం అటు ఇటు. అసలు బ్యాట్ పట్టుకోవడానికి టైమే సరిపోదు. అవును, ఇంతకీ మా ఊరు చెప్పలేదు కదండి. మా ఊరు వచ్చేసి కొత్తకోట అండి. నర్సీపట్నం నియర్ ఒక పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ చోడవరంకి వచ్చేసి వచ్చేసి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ మాకు దగ్గరలో ఉన్నది రావికమతం. అండ్ అలాగే మాది డిస్టిక్ వచ్చేసి అనకాపల్లి డిస్టిక్ అండి. అండ్ కొత్తకోట గ్రామం మీద నుంచే మీరు ఇక్కడ కళ్యాణపులోవ రిజర్వాయర్కి అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. సో మీరు కళ్యాణపులోవ రిజర్వాయర్ వెళ్ళాలంటే ఖచ్చితంగా మా ఊరిని టచ్ చేయాల్సిందే.
చోటే ఉందే మత్తెక్కే కౌగిట్లో ముంచేస్తా అమ్మ.
ఇక్కడ వర్షం పడుతుంది బ్రో. అసలు
ఇక లక్ ఏంటంటే మేము వెళ్ళక ముందే అక్కడ వర్షం పడిపోయిందండి.
చాలా చల్లగా ఉంది బ్రో.
రోడ్లన్నీ తడిచిపోయి ఉన్నాయి ఆల్రెడీ. సో ఒక గంట ముందే వర్షం పడిపోవడం అయితే జరిగింది. అండ్ వాతావరణం కూడా చాలా చల్లగా ఉందని చెప్పి మాట్లాడుకుంటున్నాం అక్కడ.
మంచు మంచు బాబు లంబసింగి వెళ్ళినట్టుంది. చూడండి ఈ అద్భుతాల్ని.
దూరం అయితే వచ్చేసాము. ఇక్కడ ఒకసారి క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, ఆ విజువల్స్ కానీ ఆ కొండలు కానీ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వర్షం పడ్డది బ్రో, అరుణ్ బ్రో వర్షం పడ్డది. ఇదిగో చూపిరా కింద చూడు, వర్షం పడ్డది ఇక్కడ.
చూడండి లంబసింగి వెళ్ళినట్టుంది. తెల్లవారు ఐదు గంటలకు బయలుదేరినట్టు, తెల్లవారి తెల్లవారు ఐదు గంటలకు ఆరు గంటలకు తెల్లవారు ఉంది,
ఆ కదా, లంబసింగ్ అరకు వెళ్తే ఫీల్ ఎలా ఉంటుందో అలా ఉంది
స్నాక్స్.
చూడండి.
నెక్స్ట్ మీకు ఒకటి చెప్పాలి,
అరే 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 ఎందుకురా ఎప్పుడు అమ్మాయిలతో అలా చాటింగ్ చేస్తూ ఉంటావు? ఇలా మీరు మీ మీ బ్యాచ్ లో కూడా ఇలాంటి ఫ్రెండ్ ఉంటాడు కదా.
మీరు ఇలా ఎప్పుడన్నా
ఒక పని మీద వెళ్తున్నాం, సరదాగా చిల్ అవుదాము, ఈ మొబైల్స్ అన్ని ఆపేసి మీకు మంచి ప్రకృతి అందాలు చూపిద్దామని వెళ్తే
అయితే కరెక్ట్గా చాటింగ్
ఎంతమంది రా, ఎంతమంది, ఎంత దారుణం దారుణం దారుణం.
మీకు సర్ప్రైజ్ బ్రో, మా స్నాక్స్
కళ్యాణపులోవ రిజర్వాయర్కి సగం దూరం అయితే వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొంచెం సగం దూరం వెళ్తే ఇంకా వచ్చేసినట్టే. కానీ ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత ఎంత కూల్గా ఎంత బాగుందో. మేము వెళ్తున్న మార్గంలో మాకు మరొక విలేజ్ తగిలింది, చీమలపాడు.
ఈ చీమలపాడు నుంచి మనం రైట్ తీసుకుంటే అక్కడ బొమ్మలం జాన్ అని చెప్పేసి ఒక పిక్నిక్ స్పాట్ వస్తుంది. మేము అక్కడ కూడా చిన్నప్పుడు మేము అక్కడే పిక్నిక్ అనేది వెళ్ళేటోళ్ళమే స్కూల్లో ఉన్నప్పుడు, చిన్న పిల్లల ఉన్నప్పుడు. ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ ఆ జాన్ వస్తుంది. అది కూడా వ్లాగ్ కావాలంటే చెప్పండి, ఒక వ్లాగ్ చేద్దాం. ఎందుకంటే అక్కడ వాటర్ ఫాల్ టైప్ ఉంటుంది అండ్ ఒక దేవత కూడా ఉంటుంది, దేవుడు ఉంటారు. సో చాలా బాగుంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ భీముడు ఆ ఏరియాకి వచ్చి అక్కడ ఉన్నాడు అని చెప్పి ఒక కొన్ని కొన్ని పురాతనమైన ఉన్నవి కూడా అక్కడ మాటలు అందరూ పెద్దలు అంటూ అందరూ అంటూ ఉంటారు. సో ఒకవేళ వ్లాగ్ కావాలంటే చెప్పండి, అది కూడా మీకు వ్లాగ్ చేస్తాను. అంటే భీముడు వచ్చి మా భీముడి దగ్గర మా ఆ కొండ మీద ఉన్నాడని అందరూ అంటూ ఉంటారు.
ఇక్కడ మన చూపిస్తాను, చాలా బాగుంటది, చూడండి ఒకసారి రండి. ఇంతకుముందు వచ్చినప్పుడు కవర్స్ లేవు కదా?
లేదు బ్రో, లేదు బ్రో.
లేదు లేదు.
సూపర్.
ఆల్రెడీ మేము రీల్స్ చేసాము, మేము చేసాము, నేను నాలుగు రీల్స్ లేదు. మనం రీల్స్ చాలా రీల్స్ వర్షాలు ఎక్కువ పడితే చాలా ఫోర్స్గా వెళ్తాయి ఇక్కడ వాటర్ కదా. అయితే మనం బ్రిడ్జ్ దగ్గర కూడా వచ్చేసాం. నెక్స్ట్ వచ్చేది ఇంకొక పది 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 ఆ పది పదిహేను నిమిషాల్లో మనం వెళ్ళిపోతాం రిజర్వాయర్కి, లొకేషన్కి.
ఒక ఫోర్ కేఎం
మనం చెప్పిన కళ్యాణపులోవ రిజర్వాయర్ మా దగ్గరలో ఉన్నది. సో అది కూడా మీకు చూపించేస్తాను. చూడండి ఇక్కడ కొండలు చూడండి ఎలాగున్నాయో
బ్రో. ఇదిగో బ్రో మన రీల్ ఇక్కడ
దగ్గరలో. ఇవన్నీ అరటి చెట్లు, ఇది పెద్ద కాలువ.
చేసిన రీల్ చూపి. సో అరుణ్ కళ్యాణ్ మాత్రం ఫాలో అవ్వడం మర్చిపోవద్దు, చాలా అద్భుతంగా చేస్తాడు రీల్స్.
మన లొకేషన్ లొకేషన్
ఇదే లొకేషన్ కదా. మన వాళ్ళు ఫోటోషూట్ ప్లాన్ చేశారు, ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు.
ఓకే దా. ఓకే
మా బామ్మ దగ్గర ఫోటోలు తీసుకుంటున్నాడు.
జిత్తు బాబు
అమ్మో బామ్మర్ది రే, నీ ఫేవరెట్ నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అలాగా ఉండైతే. ఓకే రెడీ. ఓకే
ఏ ప్రభాస్.
నేను ప్రభాస్ కూడా ఫోటో తీస్తున్నాను చూడండి.
ఏదైనా నీ తర్వాతే అనిపిస్.
ఓకే
మా మా ఐకానిక్ స్టార్, మా జే స్టార్ వచ్చాడు, సాయి తేజ.
బ్రో దా నెక్స్ట్
వీడి వీడి స్టైలే వేరు. ఆ
నాకు ఇష్టమైన హీరో ప్రభాస్.
వెళ్దామా?
వెళ్దాం బ్రో.
ఫోటో
Wait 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 ఆగరా.
దా దా దా, వస్తున్నాడు.
రెడీ, కమాన్.
Hero hero hero.
చాలు చాలు దా. సర్లో ఫోటో తీసేది జిద్దుబాయ్ ఫోటో తీ.
సత్యజ ఒక రెండు మంచి మాటలు చెప్పు.
రావట్లేదా? సో ఫైనల్గా మేము ఇక్కడికి వచ్చాము, మంచిగా ఈ నేచర్ని ఎంజాయ్ చేసాం, ఫొటోస్ తీసుకున్నాం, కావాల్సిన ఫొటోస్ అన్ని.
చలు కమాన్
తిరిగి మేము మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం.
ఏంట్రా
త్రీ ఫోర్ త్రీ ఫోర్ బాగా బ్రో.
వస్తా బ్రో. బ్రో నేచర్ ఎలా చూసావా? యాక్చువల్లీ క్లైమేట్ కూడా చాలా బాగుంది,
చాలా చాలా బాగుంది. ఈ ఫోటో
ములకలాపల్లి ఇలా ఉంటాయి ఒక నాలుగు ఐదు ఆరు గ్రామాలు అయితే ఉంటాయండి మా ఊరికి కళ్యాణపులోవ రిజర్వాయర్కి మధ్యలో. అన్నీ కూడా పల్లెటూర్లే, పచ్చని పొలాలతో, పొల్యూషన్ జీరో పర్సెంట్ పొల్యూషన్. మా వాడు అరుణ్ బ్రో వచ్చేసి పేరుకి ప్రభాస్ ఫ్యాన్ అండి, కానీ ఇక్కడ చూడండి అల్లు అర్జున్ డైలాగ్ చెప్తున్నాడు.
తగ్గేదేలే కుకోదే కుకోదే ముంక బ్రో పుష్ప డైలాగు.
చివరి గ్రామం అంటే చివరి గ్రామం అంటే I mean ఇదే ఈ ఊరే కళ్యాణపులోవ ఉన్న లాస్ట్ షాప్ ఇక్కడ
ఇంకొక టూ మినిట్స్లో మన కళ్యాణపులోవ డామ్ని చూడబోతున్నాం.
ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కళ్యాణపులోవ, స్ట్రైట్కి వెళ్తే ఇంకా గ్రామాలు ఉన్నాయి ఇంకా ముందు ముందుని.
వచ్చేసాం, దగ్గరలో ఉన్నాం.
అప్పు ఇదంతా
చూద్దాం.
ఏయ్ ఏయ్ ఏయ్
ఎక్కువ కొట్టు, సత్య, పోనీ పోనీ పోనీ. వచ్చేసాం,
ఫైనల్ గా వచ్చేసాం
లొకేషన్ వచ్చేసాం,
కళ్యాణపులోవ రిజర్వాయర్ మొత్తం. సో ఫైనల్ గా వచ్చేసాం మనం అనుకున్న కళ్యాణపులోవ రిజర్వాయర్.
ఈ రోజు కాదు, చన్నాలు పెట్టి ఉంది అది.
ఇదే
లేదు, దూరం.
సో ఓ బ్రో టవర్ కూడా వేస్తారు బ్రో ఇక్కడ.
ఎక్కడో టవర్ ఉంది, ఆ చివరిన ఒక టవర్ ఉంటుంది.
అల్లదిగో. అబ్బా బ్రో ఇంతకుముందు లేదు ఇదంతానా?
లేదు బ్రో, రీసెంట్లీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ కట్టారు.
అచ్చా అచ్చా ఓకే. స్టార్టింగ్లో మేము వచ్చినప్పుడు ఓన్లీ ఇవే మెట్లు ఇక్కడ అక్కడ అక్కడ.
అవి ఉండేవి, ఇవి దీని నుంచి దానికి జాయింట్ కలిపారు అనమాట.
అబ్బా అయితే ఇప్పుడు ఇలా నడిచేవచ్చు.
ఆ చివరికి నడిచి చివరికి డామ్ వరకు వెళ్ళిపోవచ్చు.
ఓ డియమ్మ అంటే ఇక్కడికి ఒకసారి రెండు సార్లు కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చి ఉంటాము. బట్ ఎప్పుడు కూడా మేము వ్లాగ్ చేయలేదండి, ఎందుకంటే మాకు అంత ఆలోచన లేదు అప్పట్లో. అయితే ఇప్పుడు సరదాగా మన అరుణ్ తమ్ముడి ఒక ఆలోచనతో ఈరోజు మేము వ్లాగ్ చేయడం అనేది జరుగుతుంది, అంతేనా?
అంతేకాకుండా ఇలా మార్నింగ్ ఎన్ని రీల్స్ చేసాం,
ఈరోజు మార్నింగ్ రీల్స్ చేసాము. దగ్గర దగ్గర మేము నైన్ థర్టీకి స్టార్ట్ చేసాము.
అయినా సరే ఈ లొకేషన్ బాగుండడం వల్ల
వన్ రెండు గంటల వరకు వీడియో చేస్తూనే ఉన్నాం. మళ్ళీ వెళ్ళి తినేసి స్టిల్ ఇప్పుడు మళ్ళీ త్రీకి స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది.
నేను ఇంకా తినలేదు బ్రో అసలు.
తినలేదా?
మళ్ళీ వద్దాం సార్ అయితే వెనక్కి.
వాటర్ బాగుంటుంది బాగుంటుంది ఎక్కడన్నా సరే సాయితేజ. అవును ఇక్కడ చేయకూడదురా, కాళ్ళు జారిపోతాయి, ఇక్కడ చేయాలి. ఇది కళ్యాణపులోవ రిజర్వాయరు.
మీ యొక్క డామ్ చూపిస్తున్నాను.
దగ్గర దగ్గర చాలా వాటర్ అండి ఇది. మనకి చుట్టుపక్కల గ్రామాలకి ఉన్న పంట పొలాలకి అంతా కూడా ఇక్కడ నుంచే కదా వాటర్ వెళ్ళేది.
ఇక్కడి నుంచి బ్రో మొత్తం చూపిద్దాం.
అదే
అది గుడి,
పోతురాజు బాబు గారు ఉంటారు.
పోతురాజు బాబు గుడి.
అవును మనకి శివరాత్రి కదా ఇక్కడ ఫైవ్ డేస్ చేస్తారు.
అవును బ్రో, శివరాత్రి.
సూపర్ ఉంటుంది ఫైవ్ డేస్కి అసలు పుష్కర స్థానాలనే చెప్పాలి. ఇప్పుడు జనాభా వస్తూ ఉంటారు, దగ్గర దగ్గర ఒక లక్షల్లో వస్తారండి జనాభాలో. ఇప్పుడు రాలేదా? ఎప్పుడు
నువ్వు రాలేదు ఎప్పుడు?
ఇక్కడికి రాలేదు, ఎప్పుడు రాలేదే, ఇక్కడికి రాలేదు.
ఎప్పుడునా? అరే నువ్వు ఈ చుట్టుపక్కల పుట్టావురా నువ్వు.
ఒరే ఇప్పుడు వాళ్ళు
అక్కడి నుంచి వెళ్ళిపోవడం కానీ ఇక్కడికి రాలేదు,
వీడు చూడండి కొత్త కూడా అయ్యిండి ఇప్పుడు వచ్చి ఇక్కడ రాలేదంట.
రాలేదంటే పాపం వాళ్ళకి తెలియదురా, నువ్వు కూడా రాకపోవడం ఏంట్రా నాయన. ఇదిగోండి
ఈ ప్లేస్కి రాలేదు.
బ్రో దీనికి చూడు చూపించు. శ్రీ గుడివాడ గురునాథరావు కళ్యాణపులోవ రిజర్వాయర్ ఆయకట్టు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు. మేబీ అది ఇది టీబీఎల్లో ఇదేదో మనకు తెలియదు ఇంత ప్రాసెస్ ఏంటన్నది, కానీ లోతు అయితే మాత్రం చాలా ఉంటుంది.
Four hundred four fifty feets bro.
అటువైపు వాళ్ళకు చెప్పులు జారుతున్నాయి చూసుకుని. సో ఇది ఇక్కడ ఇక్కడ కూడా మేము చాలా రీల్స్ చేసాం, ఒకటి రెండు కాదండి చాలా చేసాము. చెప్తున్నాను కదా, ఏ రోజు కూడా మేము వ్లాగ్ చేయలేదు. మా దగ్గర ఇంత మంచి లొకేషన్ ఉండి కూడా మేము చేయలేదు.
చేయలేదు,
కానీ ఈ రోజు చేయడానికి కారణమైతే మాత్రం మన అరుణ్ తమ్ముడే. అన్నాడు, అన్న మనం వ్లాగ్ చేద్దామన్నా మనం ఇప్పుడు వచ్చి ఏ వ్లాగు చేయలేదు. సో సరదాగా మన దగ్గరలో ఉన్న ఈ రిజర్వాయర్ని చూపించుకుంటూ మన అందరికీ కూడా మన యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరికంటే సరే అని చెప్పి ఇలా స్టార్ట్ చేసాం. ఈరోజు ఈ వ్లాగ్ అనేది ఎంత అద్భుతంగా ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ లోతు చూపించు తమ్ముడు.
చూడండి లోతు,
బాబాయ్ భయం వేస్తుంది
చూడండి ఎంత ఫీట్ ఉందో.
అమ్మో, కళ్ళు తిరుగుతున్నాయి బ్రో. సో సూపర్
ఇంకొన్ని గుడి
టెంపుల్ అది. మళ్ళీ అక్కడ నుంచి ఒక వే ఉంది కదా, అక్కడ అలా వెళ్తే ఒక పైన ఊర్లు కూడా ఉన్నాయి. ఆ పైన కొండ పైన
కొంజూర్తి చెట్టు మూలిపోయింది మయా.
ఆ చెట్టు ఉండేది కదా, ఆ చెట్టు కూడా మునిగిపోయింది.
అవును అక్కడ చెట్టు ఉండేది, ఆ ప్లేస్లో చెట్టు ఉండేది, కానీ చాలా ఎక్కువ వాటర్ ఉండడం వల్ల మునిగిపోయింది.
అంటే వాటర్ చాలా విపరీతంగా ఉందండి ఇప్పుడు. ఏడి
ఇవి మన గేట్లు ఎత్తేయడం. గేట్ మనం ఓపెన్ చేయాలంటే ఇది తిప్పుతూ ఉంటారు. ఒకటి, ఈ డామ్కి ఆరు గేట్లు ఉన్నాయండి, ఆరు గేట్లు.
సో ఫైనల్గా అయితే మనం మన కళ్యాణపులోవ రిజర్వ్ రిజర్వాయర్ ఇది మాకు దగ్గరలో దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలో మా ఊరు గ్రామానికి ఇక్కడ ఉండడం అయితే జరిగింది. సో మేము సరదాగా ఫ్యామిలీతో రావాలన్నా లేదా ఫ్రెండ్స్తో రావాలన్నా మేము మ్యాక్సిమం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ ప్లేస్ని మేము చూస్ చేసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ ఈ నేచర్ కానీ, ఈ చుట్టుపక్కల కొండలు కానీ, అండ్ ఇక్కడ స్నానాలు చేయడానికి వాటర్ కానీ, అన్ని ఫెసిలిటీస్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ మెయిన్ ఏంటంటే ఇక్కడ క్లైమేట్ అండి, ఎప్పుడు కూడా ఇలానే చల్లగా ఉంటుంది క్లైమేట్ అనేది.
చూసారు కదా లొకేషన్,
సో చూసారు కదా, నాకైతే వన్స్ అరకు, పాడేరు, చింతపల్లి, లంబసింగ్ వెళ్తే ఆ ఫీల్ ఎలా ఉంటుందో ఈరోజు నేను ఆ ఫీల్ని అయితే ఇక్కడ చూడగలుగుతున్నాను అండ్ మీకు చూపించగలుగుతున్నాను.
చూడండి లొకేషన్స్ ఎలా ఉన్నాయో. ఓ వేసుకోండి,
సాయితేజ
ఏడున్నావు
ఏడున్నారా?
సూర్యుడు?
సాయితేజ గాడు వాళ్ళ లవర్తో ఫోన్ మాట్లాడుకుంటున్నాడు అక్కడ.
చూడండి మేము అందరూ లాగ్ చూడడానికి వస్తే, చూపించడానికి వస్తే వాడు మాత్రం
చెప్పాను కదా, ఇలాంటి వాడు ఖచ్చితంగా ఒక గ్యాంగ్లో ఉంటాడండి. మీ గ్యాంగ్లో కూడా ఉండే ఉంటాడా ఉండడా?
వాడిని మాకు
అక్కడ కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటున్నాడు ఆ లవర్ తోటి. ఇక్కడ మేము సరదాగా ఇంతలా ఇంత బాగా ఫీల్ అయ్యి మీకు వీడియో చూపిస్తుంటుంటే, మీకు ఇదంతా చెప్తుంటుంటే వాళ్ళు అక్కడ ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. మళ్ళీ మా అందరిలో కల్లా educated person, H D F C bank employee.
H D F C bank employee.
కాట్. అరే మైక్ ఎక్కడ ఉందిరా, నువ్వు మాట్లాడినా దానికి వినపడదు.
ఇంకో టూ టేక్స్ నార్మల్ తీసి సరిపోతుంది. ఏంటంటే ఇంకో టూ
కాట్. ఏంటండి?
అందుకని
వావ్ సూపర్. ఏరా రావచ్చు కదరా నువ్వు కూడా అక్కడికి.
ఏ ఏమైంది ఏమైంది? గార్లు, మెత్తన పకోడి, చిన్న మిచ్చరి.
సాయితేజ రాయ్ చెప్పరా.
ఫ్రెండ్ వచ్చిందా? దానికి ఒక గాలి పెడదామా? ఇద్దరు వచ్చారు
డ్రింక్ బాటిల్ పక్కకి ఎడుతున్నాడు.
బ్రో. చిల్లి గారి
మా వాడు డాగ్ లవర్, నేనే అనుకుంటా నాకంటే ఎక్కువ వీడు.
కుక్కలో దీవించండి అమ్మా సాయితేజని. లాస్ట్ కుక్కలు అనుకుంటే అన్నదాత సుఖీ బావా, సాయితేజ దాత సుఖీ బావా.
ఇంకోటి నా వాటా ఇచ్చి ఒకటి చాలు. Thank you.
మేధవతి కలిసి నెట్టిన తర్వాత
సరదాగా అలా వచ్చి ఫ్రెండ్స్ తోటి ఇలా చిల్ అవుతాయి, ఇలాగా గారెలు తింటూ బాగుంటుంది ఫీలింగ్.
ప్రపోజ్ చేస్తున్నాం ఏంటో అర్థం.
దీనికంటే ఇంకా ఎక్కడ ఇంకేముంటుంది నేసరా.
ఇంకా
చింటుబాయ్ ముగ్గురు ముగ్గురు వచ్చి చింటుబాయిలు.
ఏ ఇంకొక చెప్పరు
కిరణ్ అబ్బవరంది ఒక డైలాగ్ ఉంటుంది కదా,
తెలిసిన మాకా.
మాకు ఈ పబ్బులకి వాటికి వెళ్ళడం ఇష్టం ఉండదండి. ఇలా ఊర్లో కట్ బజ్జీలు వేయించుకొని అలా ఊర్లో ఫ్రెండ్స్తో కూర్చొని ఇలా తింటూ ఉంటే నిజంగా ఫీల్ మాత్రం సూపర్.
చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే వ్లాగింగ్ చూపించండి, మంచి మంచి లొకేషన్ చేరండి.
చెప్పాను కదా, నాకంటే డాగ్స్ అంటే చాలా ఇష్టం. దూరం వచ్చి స్నానం చేయకుండా వెళ్ళిపోతే ఆ ఫీల్ బాగోదు కాబట్టిగా మరి స్నానం చేయడానికి సిద్ధం అయిపోయాం. సాయితే జాగంగా షూట్ తెచ్చుకోండి బాబు. ఇందాక వేరే వేరే డ్రెస్ వేసాడా, ఇందాక వేరే బట్టలు వేసాడా లేదా
వేసాడు వేసాడు.
చేశాడు ఇప్పుడు ఏ తనబోతుకి మొత్తం మార్చాడు, డిజైనింగే మార్చాడు.
మార్చేసాడు. అంటే యాక్చువల్లీ అతను ఇంటికాడే ప్రిపేర్ అయ్యి వచ్చాడు అనమాట.
లేదు.
Ready jump.
Okay let's go.
So ఇక్కడ వరకు ఇంతవరకు ఉన్నాం.
ఇక్కడ మెట్టు ఉంది. ఓకే ఇక్కడ వరకు కావాలి. ఏ జిత్తు జిత్తు
కాళ్ళు ఇలా పెట్టేసి చేతులు గాల్లో ఉండాలి. ఎవరు ఎక్కువసేపు ఉంటారో చూద్దాం.
అదే కాళ్ళు గాల్లో ఉండాలి, చేతులు ఎక్కడైనా అనుకోవచ్చు అంతే కదా.
అంతే. చేతులు ఎక్కడ కూర్చుంటా ఇక్కడే పెట్టాలి, ఇక్కడే.
చేతులు కిందనే కిందనే
అక్కడే
Ready one
అనుకుంటారా?
ready.
ready ready start చేసావా? Ready one two three start.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు,
గుద్ద కూడా ఆడేయకూడదు,
గుద్ద అందదు నా నాకున్న నీరుకైతే గుద్దే అందదు.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. అన్నీ కొంత
అవునా?
ఆనలేదురా, అరే ఆనలేదురా.
ఇందులో కనబడుతుందిలే.
నాకైతే నాకైతే గుద్దే అందదు.
కడుపు మీద
కడుపులో పడుతుంది
అదే ప్లాంక్ ప్లాంక్ లాగా ఇంక బ్రో అంతే.
ప్లాంక్ అంతే.
ఆనేసాను.
సాయి తేజ ఓడిపోయాడు. అది తమ్ముడికి నాకు పోటీ.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
నీరు ఎక్కువ ఉంటే బాగా చేయొచ్చు. నీ రెండు కాళ్ళు మునిగితాడే.
అయిపోయింది.
మునగలేదు ఎవరు
పదకొండు, పన్నెండు,
ఏ రెండు కాళ్ళు
బాబు? నాకున్న నీరు ఇస్తామా నాకు?
బాబు నీరెత్త అలా కాదు, ఇక్కడికి వచ్చాయి తెలుస్తుంది వెయిట్ ఎలా పడుతుంది.
మీరు ఏ కొట్ట మీద ఉన్నారు?
అది
నాకు మీ నా నీరు అయిపోయింది అది. నేను
సో ఏంటంటే ముగ్గురికి మనకి చిన్న పోటీ, ఎవరు ఎక్కువసేపు నీటిలో ఉంటారో.
okay okay bro, okay guys, ready ready one two three go. నేను తేలిపోయినా.
అలా కాదు, తిరగడం కాదు. నేను ముక్కు నోరు మూసానా, ముక్కు నోరు మూసానా, పైకి పైకి లేదు.
ఎవరు ఎవరు
నేను ముక్కు మూసు నువ్వే కానీ
రే విన్నర్ ఎవరు?
నువ్వే.
అలా కాదురా, నేను ముక్కు మూసుకున్నానా, ముక్కు మూసుకుంటే పైకి లేచిపోయాను రా.
One two three start go. పనవటం నాకు ఈసారి
వెళ్ళేవాడు
ముగ్గురులో ఆ గట్టు వరకు ఎవరు వెళ్తారో
వెళ్ళి ఇక్కడికి రావాలా లేదంటే వెళ్ళిపోవడం చాలా.
లేదా ఒకటి మాకు.
అక్కడికి వెళ్ళి అయిపోవాలి.
ఓకే,
Ready one
okay ready.
అలాగు మెట్టుని ఎవరైతే ముందు పట్టుకుంటారో ఆడే విన్నారు.
ఆ మెట్టాకలు కూడా కనపడదు నాకు.
one two three start.
ఇదిగో ready one two three start go.
ఏ ఏ ప్రసాదమయ్య పోను పోను వచ్చాడు.
ఫైనల్గా మన వ్లాగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మేము దగ్గర దగ్గర వన్ అవర్ స్నానం కూడా చేసాము, అవునా కదా?
అంతే. అవును,
సో మరి ఇంకా మన వ్లాగ్ని ఇంతటితో మేము ముగించాలని అనుకుంటున్నాము, ఎందుకంటే ఇంకా డైరెక్ట్ ఇంకెక్కడ ఆగేదైతే లేదు.
ఏమన్నా మర్చిపోయాను చూడండి.
ఇంకా అయిపోయింది, మేము ఇంటికి వెళ్ళిపోతాం. ఒక థర్టీ ఫార్టీ మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోతాము. అండ్ ఇంకా క్లైమేట్ కూడా డల్ అయిపోయింది కాబట్టి ఇంకా చూపించాల్సిన అయితే ఏం లేవు, ఇంకా ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోతాము. సో ఎలా అనిపించింది అరుణ్ తమ్ముడు?
ఎక్స్ట్రాడినరీగా ఉంది బ్రో. నాకు ఈ వన్ అవర్ ఒక ఎత్తు అయితే లాస్ట్ టెన్ మినిట్స్ మాత్రం goose bumps bro, super excellent. Saiteja ఎలా అనిపించింది?
చెప్పాను నువ్వు All good.
All good. Please subscribe soldier Durga.
Please subscribe soldier Durga.
ఒకసారి
Please subscribe soldier Durga more update.
Please subscribe soldier Durga.
thank you thank you thank you thank you love you.